మహబూబాబాద్ జిల్లాలో కురుస్తున్నాయి. కొత్తగూడ, గంగారం మండలాల్లోని లోతట్టు ప్రాంతాలన్నీ జలమయమయ్యాయి. వాగులు, వంకలు పొంగిపొర్లుతున్నాయి. కొత్తగూడ నుంచి నర్సంపేట వెళ్లే రహదారిపై గాదెవాగు ఉధృతంగా ప్రవహిస్తోంది. చక్రాలతండ్ర, మొండ్రాయిగూడెం వైపు వెళ్లే మార్గంలో బుర్కపల్లి వాగుతో పాటు కొత్తపల్లి, వేలుబెల్లి, కత్తెర్ల వాగులు ప్రవహిస్తున్నాయి. నిన్న చేపల వేటకు వెళ్లి గల్లంతైన నరేష్ ఆచూకీ ఇంతవరకు లభించలేదు. అధికారులు గాలింపు చర్యలు కొనసాగిస్తున్నారు. ఉమ్మడి వరంగల్లో భారీ వర్షాలు, వరదకు సంబంధించి మరిన్ని డీటెయిల్స్ కృష్ణమోహన్ లైవ్ లో అందిస్తారు.
వరంగల్ ఉమ్మడి జిల్లా వ్యాప్తంగా కూడా భారీ వర్షాలు కురుస్తున్నాయి. అయితే ఈరోజు ఉదయం నుంచి మాత్రం కొంత వాతావరణంలో మార్పు వచ్చింది. మేఘావృతం అయినప్పటికీ కూడా వర్షం కొన్ని చోట్ల చిరుజల్లులు పడుతుంది, కొన్ని చోట్ల మాత్రం ఓ మోస్తారు నుంచి మంచి వర్షమే కురుస్తుంది. అయితే రాత్రి వరకు చూస్తే ఇటు మహబూబాద్ కావచ్చు, అదేవిధంగా ములుగు, ఈ రెండు జిల్లాలలో భారీ నుంచి అతి భారీ వర్షాలు పడ్డాయి. రికార్డు స్థాయిలో ఇక్కడ వర్షపాతం నమోదైంది. అయితే అత్యధిక వర్షాలు కురుస్తుండడంతో వాగులు వంకలు పొంగి పొర్లుతున్నాయి. దీంతో జనజీవనం స్తంభిస్తుంది. చాలా గ్రామాల మధ్య కనెక్టివిటీ కట్ అయింది. ఆ అప్రోచ్ రోడ్లన్నీ కూడా వాటర్ ఫ్లో ఎక్కువ ఉండడంతో కొట్టుకుపోయాయి. దీంతో ఆ గ్రామాల మధ్య రాకపోకలు నిలిచిపోయాయి. వాగులు వంకలు పొంగి పొర్లుతుండడంతో ముందస్తు జాగ్రత్తగా చాలా చోట్ల బారికేట్లను పోలీసులు ఏర్పాటు చేశారు. గ్రామ పంచాయతీకి సంబంధించినటువంటి ట్రాక్టర్లను అక్కడ అడ్డం పెట్టి ఎవరు అటువైపు వెళ్లకుండా చూస్తున్నారు. అయితే చేపల వేటకు వెళ్ళి నిన్న గల్లంతైనటువంటి ఆ నేపథ్యంలో చేపల వేటకు ఎక్కడా వెళ్లకుండా పోలీసులు ఆంక్షలు విధించారు. ఎవరైనా ఈ వాగులు వంకల దగ్గర చేపల వేటకు వస్తే వాళ్ళను పోలీసులు అడ్డుకొని కౌన్సిలింగ్ ఇచ్చి మళ్ళీ ఇంటికి పంపిస్తున్నారు. ప్రస్తుతం మనం చూడొచ్చు వాగులకు సంబంధించినటువంటి ఉధృతి ఏ స్థాయిలో ఉందో. గత 2 రోజుల్లో కురిసినటువంటి వర్షానికే ఈ స్థాయిలో వాగుల వంకలన్నీ కూడా పొంగి పొర్లుతున్నాయి. దీంతో చాలా చోట్ల రాకపోకలకు ఇబ్బందిగా మారింది. ప్రధానంగా ఈ ఎఫెక్ట్ అయితే ములుగు, అదేవిధంగా మహబూబాద్ ఈ రెండు జిల్లాలలో కనిపిస్తుంది. చాలా చోట్ల వాగులు వంకలు పొంగి పొర్లుతుండడంతో చాలా గ్రామాల మధ్య రాకపోకలు నిలిచిపోయాయి. ప్రధానంగా చూస్తే ఇటు మహబూబాద్ జిల్లాకు సంబంధించి కొత్తగూడ కావచ్చు, అదేవిధంగా గంగారం, ఈ రెండు మండలాల మీద చాలా ప్రభావం కనిపించింది. అయితే ప్రస్తుతం కొంత వర్షం తగ్గుముఖం తగ్గింది. కానీ మరో 3-4 రోజుల పాటు కూడా భారీ వర్షాలు ఉంటాయనేది వాతావరణ అధికారులు చెప్తున్నటువంటి రిపోర్టు. దీని నేపథ్యంలో అయితే ముందు జాగ్రత్తలు అన్నీ తీసుకుంటున్నారు. ప్రస్తుతం అయితే చాలా చోట్ల రోడ్ల మీదకే వరద వచ్చి చేరుతుండడంతో రాకపోకలు నిలిచిపోతున్నాయి. ఇక్కడ చాలా చోట్ల చెరువులన్నీ కూడా మత్తడి పోస్తున్నాయి. దీంతో చాలా కొన్ని చోట్ల మనం ప్రస్తుతం చూస్తున్నటువంటి కోమట్లగూడెం చెరువుకు సంబంధించి మత్తడి పోస్తుంది. ఆ నిర్మాణంలో ఉన్నటువంటి బ్రిడ్జి డైవర్షన్ తోటి ప్రమాదకరంగా మారింది. తర్వాత జంగాలపల్లి వైపు నుంచి కూడా రాకపోకలు కూడా నిలిచిపోయాయని చెప్పొచ్చు. ప్రస్తుతం అయితే వాగులు వంకలన్నీ కూడా పొంగి పొర్లుతున్నాయి. కొత్తగూడెం నుంచి నర్సంపేట వెళ్లే ప్రధాన రహదారిపై ఉన్నటువంటి గాదెవాగు, కదా గుంజేడు తోగులు వాగు రెండు రోడ్లపై నుంచి కూడా ప్రవహిస్తున్నాయి. ఇటుపై వైపు ఈ రెండు వైపుల నుంచి కూడా పోలీసులు రాకపోకలు నిలిపివేశారు. చక్రాల తండ మొండ్రాయిగూడెం వైపు వెళ్లే వాగు, బర్కపల్లి వాగు, కొత్తపల్లి వాగులు, వెల్లుపల్లి కత్తెర్ల వాగులు, ఈ నాలుగు కూడా ప్రవాహం చాలా ఎక్కువగా ఉంది, ఉధృతంగా ప్రవహిస్తున్నాయి. ఎగువ ప్రాంతంలో కురుస్తున్నటువంటి వరదతోటి భారీగా ఈ వాగులలోకి వచ్చి చేరుతుంది. దీంతో పాకాలకు సంబంధించి వరద ఎక్కువగా వస్తుంది. దీంతో పాకాల చెరువు జలకల సంతరించుకుంటుంది. దాదాపు ఇప్పటివరకే 20 అడుగుల మేర ఆ ప్రవాహం చేరుకుంది. దీంతో ఇటు కొత్తగూడ కావచ్చు, అది గంగారం కావచ్చు, అదేవిధంగా ఖానాపూర్, వరంగల్ జిల్లాకు సంబంధించి నర్సంపేట ఈ ప్రాంతాలలో సాగు విస్తీర్ణం మరింత పెరిగే అవకాశం ఉంటుంది. ఇప్పటికే వ్యవసాయ పనులకు సంబంధించి మరింత ముమ్మరం జరిగే అవకాశం ఉంటుంది. ప్రస్తుతం అయితే మరో 3-4 రోజులు చెరువు వర్షాలు పడితే ఈ చెరువులన్నీ కూడా పూర్తిగా నిండే అవకాశం ఉంది. గంగారం మండలం కోమట్లగూడెం వద్ద చెరువు కూడా మత్తడిపోస్తుంది. కాటినగర్ సమీపంలో నిర్మిస్తున్న బ్రిడ్జి పనులు మధ్యలో ఆగిపోయాయి. తర్వాత దీనికి అప్రోచ్ రోడ్డు వేశారు. ఇది కొంత ప్రమాదకరంగా ఉంది. ఇక్కడ పోలీసులు అయితే గ్రామ పంచాయతీకి సంబంధించినటువంటి ట్రాక్టర్లను అడ్డుపెట్టారు. అటువైపు ఎవరిని వెళ్లకుండా కూడా అడ్డుకునే ప్రయత్నం చేస్తున్నారు. అయితే నిన్న చేపల వేటకు వెళ్ళినటువంటి నరేష్ ఇప్పటి వరకు కూడా ఆయన ఆచూకీ లభించలేదు. దీంతో నరేష్ ఆచూకీ కోసం కూడా పోలీసులు తర్వాత స్థానికులు ఉన్నటువంటి సహకారంతో గాలిస్తున్నారు. ప్రస్తుతం అక్కడ వాగు దగ్గర ఎవరిని చేపలు పట్టకుండా పోలీసులు అయితే ఆంక్షలు విధించారు. మహబూబాబాద్ జిల్లాకు సంబంధించినటువంటి మున్నేరు వాగు కూడా భారీ ఉధృతంగా ప్రవహిస్తుంది. దీంతో గార్లాకు సంబంధించినటువంటి ప్రాంతంలో కూడా ఈ ప్రవాహం ఎక్కువగా ఉండడంతో ఆ వైపు ఎవరిని వెళ్లకుండా కూడా అడ్డుకుంటున్నారు. అయితే మున్నేరు వాగు ప్రవాహం గతంలో చూడొచ్చు, చాలా గ్రామాలను ముంచెత్తింది. దీని నేపథ్యంలో ముందుగా జాగ్రత్తగా అటువైపు రాకపోకలన్నీ కూడా నిలిపివేశారు. ప్రస్తుతం అయితే వరద ఉధృతి పెరుగుతుండడంతో రైతులకైతే ఇది మేలు జరుగుతుందని చెప్పుకోవచ్చు. ప్రస్తుతం ములుగు జిల్లాకు సంబంధించి కూడా ఇదే పరిస్థితి కొనసాగుతుంది. ఏటూరునాగారం మండలం కొండాయి వద్ద జంపనవాగు కూడా ఉధృతంగా ప్రవహిస్తుంది. దీంతో కొండాయి బ్రిడ్జి వద్ద తాత్కాలికంగా వేసిన రోడ్డు కూడా బ్రేక్ అయింది. ఇటు కొండాయి, దొడ్ల, మల్యాల ఈ గ్రామాల మధ్య రాకపోకలు నిలిచిపోయాయి. వెంకటాపురం మండలం యాకన్నగూడెం సమీపంలోని రాళ్లవాగు దగ్గర కూడా ఇదే పరిస్థితి కనిపిస్తుంది. ఇటు వెంకటాపురం, భద్రాచలం వైపు మధ్య ఉన్నటువంటి రాకపోకలు ఇంకా నిలిచిపోయాయి. ఇక్కడ పోలీసుల పహారా కాస్తున్నారు. ఎవరిని అటువైపు వెళ్లకుండా రోడ్ డైవర్షన్ చేశారు. ప్రస్తుతం అయితే భద్రాచలం వెళ్లే వాళ్ళంతా కూడా ఏటూరునాగారం, మణుగూరు వైపు డైవర్ట్ చేశారు. వరద ఉధృతి తగ్గే వరకు కూడా ఎవరిని ఈ మార్గంగా వెళ్లకుండా చూస్తున్నారు. సేమ్ బయ్యారం ప్రాంతంలో కూడా అత్యంత వర్ష పడుతుంది. ఇక్కడ ఏడుబావులకు సంబంధించినటువంటి జలపాతాలు కావచ్చు, ఇక్కడ చాలా చోట్ల ఫ్లడ్ ఎక్కువగా కనిపిస్తుంది. బొగత జలపాతం అయితే మరింత ఉధృతంగా ప్రవహిస్తుందని చెప్పొచ్చు. ప్రస్తుతం అయితే ఇటు మహబూబాబాద్కు సంబంధించి కావచ్చు, అదేవిధంగా ఇటు ములుగు సంబంధించి రెండు జిల్లాలలో చాలా ఎక్కువ వర్షపాతం నమోదవుతుంది. రికార్డు స్థాయిలో ఇక్కడ వర్షం పడుతుంది. ప్రస్తుతం అయితే వాగులన్నీ కూడా పొంగి పొర్లుతున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. దీంతో ప్రధాన జలాశయాలు ఇటు లక్నవరం కావచ్చు, అదేవిధంగా పాకాల కావచ్చు, భూపాలపల్లికి సంబంధించినటువంటి గణప సముద్రం కావచ్చు, ఇలా అనేక రకాలైనటువంటి ప్రధాన చెరువులంతా కూడా నీటి ప్రవాహం ఎక్కువగా పెరుగుతుంది. దీంతో జిల్లాకు సంబంధించినటువంటి సాగు విస్తీర్ణం మరింత పెరిగే అవకాశం ఉన్నాయని చెప్తున్నారు. ప్రస్తుతం అయితే పాకాలకు సంబంధించి 21 అడుగుల వరకు చేరుకున్నది అనేది అధికారులు ఇప్పుడే ఇచ్చినటువంటి రిపోర్టులో తెలుస్తుంది. ప్రస్తుతం జయశంకర్ భూపాలపల్లి జిల్లాలో కూడా విస్తారంగా వర్షాలు కురుస్తున్నాయి. టేకుమట్ల మండలం గరిమెలపల్లి నుండి పెద్దపల్లి వెళ్లే ఓడేడు గ్రామాల మధ్య కూడా రాకపోకలు నిలిచిపోయాయి. ఇక్కడ తాత్కాలికంగా వేసినటువంటి రోడ్డు కూడా తెగిపోయింది. చాలా గ్రామాల మధ్య రాకపోకలు నిలిచిపోయాయని చెప్పొచ్చు. ఎప్పటికప్పుడు అయితే ప్రభుత్వం ఈ గ్రామాలకు సంబంధించినటువంటి దగ్గర పరిస్థితిని అంచనా వేస్తున్నారు. ఎక్కడైతే వాగులు వంకలు పొంగి పొర్లుతున్నాయో ఆ ప్రాంతాల్లో పోలీసులు పహారా కాస్తున్నారు. చేపల వేటకు వెళ్లే వాళ్ళను కూడా నిషేధిస్తున్నారు. ఎవరు వెళ్లకుండా అడ్డుకుంటున్నారు. చాలా చోట్ల రోడ్లపైకే ఈ వాగులు వంకలు పొంగి పొర్లుతుండటంతో ఎవరిని వాహనాలను కూడా అటువైపు వెళ్ళనివ్వడం లేదు. మొత్తంగా చూస్తే ఈ రెండు జిల్లాలలో వర్షం ఎఫెక్ట్ ఎక్కువగా కనిపిస్తుంది. మరోవైపు ఇప్పటికీ మేఘావృతమైనటువంటి వాతావరణం కనిపిస్తుంది. ఆ వెదర్ అలర్ట్ కూడా అదే చెప్తుంది. ఇక్కడ భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని చెప్తున్నారు. ములుగు జిల్లా హెడ్ క్వార్టర్లో కావచ్చు, అటు మహబూబాబాద్ జిల్లా హెడ్ క్వార్టర్ కలెక్టరేట్లలో టోల్ ఫ్రీ సెంటర్లను ఏర్పాటు చేశారు. కలెక్టర్లు అయితే ఎప్పటికప్పుడు పరిస్థితిని సమీక్షిస్తున్నారు. ఫ్లడ్ ఎక్కువగా ఉన్నటువంటి వాగులు వంకలు ఎక్కడైతే ముంపుకు గురైనటువంటి గ్రామాలు ఉన్నాయో అక్కడ ఉన్నటువంటి వాళ్ళందరినీ కూడా పునరావాస కేంద్రాలకు తరలించేందుకు కావాల్సినటువంటి ఏర్పాట్లు కూడా చేస్తున్నారు. ప్రస్తుతం అయితే ఎక్కడ ప్రాణ నష్టం జరగకుండా చేయాలి అనేదే అధికారులు ముందస్తు అన్ని రకాల జాగ్రత్తలు తీసుకున్నారని చెప్పొచ్చు. వాగులు వంకలు పొంగి పొర్లుతుండడంతో మాత్రం చాలా గ్రామాలలో రాకపోకలు స్తంభించాయి, జనజీవనం స్తంభించిందని చెప్పుకోవచ్చు. స్రవంతి.